హలో గార్డెన్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను సంధ్యాని. ఈరోజు నేను వేస్ట్ బాటిల్స్లో టమాటాలు ఈ విధంగా ఎలా కాయడానికి నేను ఏమేం చేశానో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మనం రొటీన్గా పెద్ద పెద్ద కుండీలు, పెద్ద టబ్స్ అవి పెట్టి కూరగాయలు అవి పండిస్తూ ఉంటాం, ఆకుకూరలు అవి. కానీ ఇలాంటి చిన్న చిన్న వేస్ట్ వాటిల్లో పండించిన ఈ ఆకుకూరలు కానీ లేదా విధంగా కూరగాయలు కానీ మనం చూసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాం కదండి. ఎందుకంటే అది చాలా చిన్నదైనప్పటికీ అది ఇచ్చే మనకి ఆ రిజల్ట్ చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అయితే మనం స్థలం తక్కువగా ఉండి మొక్కలు పెంచాలని ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఇలా మనం చిన్న చిన్న వాటిని మనం ఎంచుకుని అలా వేస్ట్గా పడున్న వాటిని ఉపయోగిస్తూ మనం చక్కగా మంచి ఫలితాన్ని పొందుకోవచ్చు. అయితే ఈరోజు నేను ఇలా వేస్ట్ బాటిల్లో ఈ టమాటా మొక్కని ఈ విధంగా కాయడానికి ఏమేమి చేశానో మీతో షేర్ చేసుకుంటానండి. మనం ఇంట్లోని వేస్ట్గా పడిన బాటిల్స్ చాలా ఉంటాయి కదండి. ఇది 2 లీటర్ల బాటిల్ అంత సైజు అండి. అయితే దానికి మనం ఏం చేయాలంటే అడుగు భాగంలో హోల్స్ పెట్టుకోవాలండి. హోల్స్ పెట్టుకుని దానికి మనం ఈ మొక్క పెరగడానికి దానికి బలానికి సరిపడా మనం బయట మనం పెద్ద వాటిలో పెరిగేట్లకైతే అది వేర్లు అవి వెళ్ళి చక్క ఫ్రీగా పెద్దగా అవడానికి ఉంటుంది. అయితే చిన్న మొక్క కాబట్టి అండి మనం దీనికి కొంచెం ఎక్కువ బలంగా ఉండే సాయిల్ని అందించడం వల్ల ఈ విధమైన రిజల్ట్ని తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ పెరిగిన మొక్క ఆల్రెడీ టమాటాలు కాసి ఎండిపోయిందండి. దాని పక్కన కొమ్మ పెరిగి చక్కగానే పెద్దగా ఎదిగి మళ్ళీ పూత రావడం జరిగింది. ఆ ఎండిన కొమ్మను మనం తీసేసుకుని ఈ మొక్కని మనం ఏ విధంగా శ్రద్ధ చేయాలంటే, దీనికి కింద భాగంలో ఇంకో కొమ్మ వచ్చింది కదండి, దాన్ని తీసేసుకోవడం వల్ల మనం ఇచ్చే ఎరువులు అయ్యి ఆ పూతకి అందడానికి మనం దీన్ని అడ్డు తీయటం అవుతుంది అనమాట అండి. అయితే ఇది ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది కూడా కొంత పీల్చుకుంటుంది కదండి మనం ఇచ్చిన ఎరువులు. అందువల్ల పూతకి సరిగా అందక పెద్ద సైజులో కాయలు రాక కొంచెం తక్కువ రిజల్ట్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటివి ఏమన్నా చిన్న చిన్న కొమ్మలు లేదా అనవసరపు ఆకులు పెద్దగా పెరిగినవి ఉంటాయండి, వాటిని తీసేసుకుని మనం ముందుగా ఏం చేయాలంటేనండి, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నార్మల్ గార్డెన్ సాయిల్ అండి, మనం గార్డెన్లో వాడిన సాయిలే. ఇదేమో వర్మి కంపోస్ట్. ఇందులోనే మీరు గమనించినట్లయితే ఈ ఉల్లిపాయ తొక్కులు మనకి ఇంట్లో వాడినప్పుడు వస్తుంది కదండి, ఏమో బంగాళదుంప తొక్కలండి. అలాగే పక్కనున్నేమో అరటిపళ్ళు బాగా ఎక్కువ ఉన్నప్పుడు నేను ఇలా ఎండబెట్టుకుని ఉంచుకుంటానండి. వీటన్నిటిని మిక్స్ చేసేసి మనం ఏదైనా మొక్క పెట్టాలనుకున్నప్పుడు ముందుగానే ఇలా మన దగ్గర ఉన్న ఏవైనా సరే కంపోస్ట్ను మామూలుగా కిచెన్లో వచ్చిన ఏదైనా సరే మట్టి కొంచెం ఎరువు అవి కలుపుకుని మనం ఒక వారం రోజులు మనం పెట్టుకున్నట్లయితే అందులో మొక్క పెట్టుకుంటే చక్కగా వస్తుంది. లేదు ఇవేమీ లేకపోయినా కూడా మన దగ్గర ఉన్న సాయిల్ కొంచెం ఏదో ఒక ఎరువు కొంచెం కలిపి అలా అయినా సరే మిక్స్ చేసుకుని ఇలా ముందుగానే మనం సిద్ధం చేసుకోవాలండి. దానికి అడుగు భాగం కొంచెం హోల్స్ పెట్టుకుని వాటర్ పోయగానే దిగిపోయేలాగా. ఇక్కడ మీరు చూసే ఈ టమాటా మొక్క కూడా నేను మామూలుగా గింజలు వేస్తే వచ్చిన మొక్కేనండి. ఆ మొక్కను తీసుకుని మనం ఇలా సిద్ధపరచుకున్న మనం ఏదైతే కంటైనర్ ఉందో చిన్న చిన్నవి ఉంటాయి కదండి, బాటిల్స్ లేకపోతే ఏమైనా వేస్ట్ డబ్బాలు, అలాంటి దేంట్లో అయినా పెట్టుకుని మనం ఈ ఆల్రెడీ మనం మట్టిని బలంగా తయారు చేసుకోవడం వల్ల వెంటనే ఎరువులు ఇవ్వక్కర్లేదండి. పూత పిందె దశకు వచ్చినప్పుడు మళ్ళీ మనం ఎరువులు ఇవ్వటం వల్ల ఆ పూత కూడా చక్కగా నిలబడి పెద్ద కాయలు రావడానికి మనకి అవకాశం ఉంటుంది. అలా మనం చిన్న చిన్న డబ్బాల్లో కూడా చక్కటి హార్వెస్ట్ తీసుకోవచ్చండి. ఇక్కడ నేను ఆల్రెడీ ఒక 3 సార్లు కాయలు కోయటం జరిగింది. ఈ కొమ్మ మళ్ళీ పెరిగి చక్క పూతొచ్చి మళ్ళీ కాయలు కాయడానికి సిద్ధంగా ఉంది. మొక్క పెట్టుకునేటప్పుడు కూడా ఎలా అంటే అండి, మరీ లోతుగా పెట్టక్కర్లేదండి టమాటా. మనం కొంచెం చిన్నగా మట్టి పక్కకు తొలగించి మొక్క పెట్టి, ఈ మొక్క పెట్టినప్పుడు కూడానండి మనం ఎలా అంటే మొక్క దగ్గరలో చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కదండి, అవి మట్టికి అంటుకునేలాగా అలాంటి ఆకులు మనం ఏం చేయాలంటేనండి ఎప్పటికప్పుడు తీసేసుకోవాలండి. ఎందుకంటే ఆ మట్టిలో ఏమైనా మనకి అనవసరమైనవి ఈ ఆకులు కంటుకుని ఆకులు కుళ్ళిపోయి మొక్క కూడా కొంచెం ఇబ్బందికరంగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు వీలైతే ఆ నేలకు తాకే చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదండి, వాటిని రిమూవ్ చేసేసుకుని కొంచెం మనకి నీళ్ళు పోస్తే ఆకుల కింద అంటకుండా ఉన్నంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.